నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన మాటండి వీడియోలో ఒక చిన్న స్టోరీ అయితే మాట్లాడుకుందాం. ఒక ఊర్లో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో అమ్మ నాన్న వాళ్ళకి ఒక్కతే కూతురు ఉండేది. ఒక్కతే కూతురు అవ్వడం వల్ల అమ్మ నాన్న చాలా అంటే చాలా ముద్దుగా చూసుకునేవాళ్ళు. దానికి ఆ అమ్మాయి అడిగిందల్లా ఇచ్చేవాళ్ళు. ఏం అడిగినా ఎందుకు ఎందుకు ఖర్చు చేస్తావు అట్లా ఏదీ లేదు, ఎంత అడిగితే అంత ఇచ్చేవాళ్ళు. అంటే వేలకు వేలు కాదులేండి, కానీ ఆ వయసుకు అంటే ఆమెకు అవసరాన్ని బట్టి తినడానికి కొనుక్కోవడానికి మాత్రమే అనుకోండి. అట్లా మంచిగా చాలా అంటే చాలా గారాబంగా చూసుకునేవాళ్ళు. ఇంకా ఆ అమ్మాయి ఆమెతో పాటు ఆమె చుట్టూ ఉన్న ఫ్రెండ్స్కి కూడా ఏదో ఒకటి ఖర్చు చేసేది. హ్యాపీగా సంతోషంగా ఉంటున్న ఆ కుటుంబంలో అనుకోకుండా ఒకరోజు ఒక పెద్ద అలజడే జరిగింది. అది ఎందుకు అంటే, ఎవరైతే ఒక పాప ఉందని చెప్పాను కదా, ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన దగ్గర చాలా వర్షం పడ్డది. ఈ అమ్మాయి ఇంకో నలుగురు పిల్లలు కలిసి వాష్రూమ్ కని బయటికి వెళ్ళారు. వాష్రూమ్ కని బయటికి వెళ్తే అక్కడ ఒక గోడలో నుంచి ఒక వైరు బయటికి వెళ్ళి ఉన్నది వెనకాల. అది పెద్దవాళ్ళు ఎవరు చూసుకోలేదు. పిల్లవాళ్ళు వాటర్ తాగడం కోసం వాష్రూమ్స్ అటే ఉన్నాయి, అందుకోసం అందరూ అటే వెళ్తూ ఉంటారు. ఈ ఒక్క కూతురు ఉన్న అమ్మాయిని చుట్టూ ఉన్న తన ఫ్రెండ్స్ రెచ్చగొట్టిర్రు. హే, అది ముట్టుకోగలుగుతావా, అది ముట్టుకోలేవులే, అది నీతో కాదులే అనేసి ఆ అమ్మాయిని రెచ్చగొట్టడం మొదలుపెట్టారు. లేదు, నేను ముట్టుకుంటా, నాకేం కాదు అని ఆ అమ్మాయి ఆ వైర్ని ముట్టుకోవడం జరిగింది. కథం, దెబ్బకు దేవుడు దిగొచ్చినట్టు అయింది. ఆ అమ్మాయికి కరెంట్ షాక్ అట్లనే పట్టుకున్నది. ఒక 5-6 నిమిషాలు అసలు ఏమైందో అర్థం కాలే. ఆమెను వైరు పట్టుకోమన్న పిల్లలు పారిపోయిండ్రు. ఆ అమ్మాయికి అదృష్టం బాగుండి ఇంకా భూమి మీద నూకలుండి ఆ అమ్మాయిని వదిలిపెట్టింది. కరెంట్ షాక్ ఆ అమ్మాయిని వదిలిపెడితే పొయ్యి ఒక మోరిలో పడ్డది, ఆపోజిట్ ఉన్న మోరిలో. ఆ అమ్మాయి స్పృహ కోల్పోయింది. ఇక రెచ్చగొట్టిన పిల్లలు ఊకుంటారా, పోయి టీచర్లకు చెప్పిండ్రు. వాళ్ళు రెచ్చగొట్టినామని చెప్పలేదనుకోండి, అమ్మాయి వెళ్ళి కరెంట్ షాక్ పట్టింది అనేసి చెప్పిర్రు. ఒక వైర్ని ముడితే దాన్ని షాక్ కొట్టింది అని చెప్పిర్రు. చెప్పేసరికి టీచర్లు గబగబా ఉరుక్కొచ్చి అందులో దగ్గరలోనే వాళ్ళ ఇల్లు ఉంటే ఒకరు వాళ్ళ ఇంటికి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ అమ్మగారు కూడా బాధపడకుండా మళ్ళీ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేసింది అమ్మాయి దగ్గరికి. అప్పటికి అమ్మాయి స్పృహ కోల్పోయింది. ఇక టీచర్స్ ఏమనుకున్నారు, ఇప్పుడు ఉన్నట్టు అప్పుడు లేదులేండి. అయితే టీచర్స్ మేమేం చేయలేదు, అమ్మాయే వెళ్ళి పట్టుకుంది అని చెప్పేసి ఊరుకున్నారు. ఇంకా ఆ తల్లి, తండ్రి లేడు, తండ్రి బయట పని కోసం అంటే ఆఫీస్కి వెళ్ళిండు. ఇంకా ఆ టైంలో ఆ సందర్భంలో అమ్మ మాత్రమే అందుబాటులో ఉన్నది. అమ్మ దగ్గరలో ఉన్న ఆటోని తెప్పించుకొని ఆటోలో కూర్చోబెట్టుకొని ఒక కరెంట్ షాక్ కొడితే మన చేతికి, సపోజ్ చేతికి షాక్ కొట్టింది అనుకోండి, చేతిని అద్దంకి రఫ్ చేస్తే కొంచెం సెట్ అవుతాము అని ఎవరో అన్నారట. ఒక అద్దం పట్టుకొని, ఒక చిన్న మిర్రర్ పట్టుకొని, ఆ మిర్రర్కి ఆ అమ్మాయి చేతు ఇట్లా రాసుకుంటూ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళింది, ఆఫీస్ దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ ఇద్దరు కలిసి హాస్పిటల్కి పరిగెత్తుకొని, అంటే లాస్ట్కి డాక్టర్స్ అయితే ప్రాణానికి ప్రమాదం ఏమీ లేదు, అమ్మాయి అయితే బాగానే ఉన్నది, ఒకరోజు హాస్పిటల్లో ఉంటే సరిపోతుంది అని చెప్పారు. అప్పుడు ఊపిరి పీల్చుకున్నారు వాళ్ళ అమ్మా నాన్న. ఇప్పుడు ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, ఎదుట వాళ్ళు ఏదో రెచ్చగొడితే మనం రెచ్చిపోవద్దు, మనం ఆలోచించాలి. ఎదుట వాళ్ళు ఏది చెప్తే అది చేస్తూ ఉంటారు కొందరు, వెనక ముందు ఏది ఆలోచించరు. ఇది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది అస్సలు ఆలోచించకుండా తొందరపడి పనులు కొన్ని చేస్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు ఎదుట వాళ్ళు చెప్పిన పని మనం చేయాల్సి వచ్చింది అనుకోండి, అది చేయడం వల్ల మనకి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, వాళ్ళ మాట వినడం వల్ల మనకేమైనా ఇబ్బంది అవుతుందా ఇంకా ముందు ఫ్యూచర్లో కానీ ఇప్పుడు కానీ అనేది బాగా ఆలోచించాలి. ఎవరు పడితే వాళ్ళు చెప్పిన మాటలు విని తొందరపడే ఆలోచనలు ఎప్పుడు తీసుకోకండి. ఒక్కటికి 100 సార్లు ఆలోచించండి ఏదైనా చేసే ముందు, ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు. అందరి మాటలు విని తొందరపడితే పడేది బోర్ల బొక్కల మనమే. చెప్పుడు మాటలు విన్నోళ్ళు చెడిపోక తప్పదు అని అంటారు. కాబట్టి ఎదుట వాళ్ళ మాటలు వినడమే కాదు, అది కరెక్టా కాదా అన్న ఆలోచన మనకు కూడా రావాలి. ఏమంటారు? ఇంతకు ఈ కథలో ఆ కరెంట్ షాక్ కొట్టిన అమ్మాయిని నేనే. చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ మాటలు విని వాళ్ళు నన్ను ఏదో తోపు అనుకుంటా నన్ను ఎక్కితే పోయి నేను ఆ కరెంట్ షాక్ వైరు పట్టింది నేనే, పోయి మోరలా పడ్డది నేనే. అది నా లైఫ్లో ఫస్ట్ టైం అమ్మా నాన్న బాధపడడం నా కంటితో నేను చూసిన రోజు నా వల్ల. అప్పుడు నా ఏజ్ 10 సంవత్సరాలు. అందుకే ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి ఎంత పెద్దగా ఉన్నామని కాదులేండి, కానీ కాకపోతే ఎవరు చెప్పిన మాటలైనా సరే మనల్ని ఎక్కించే వాళ్ళు ఎక్కిస్తూ ఉంటారు, మీరే తోపులు, మీకు మించిన వాళ్ళు ఎవరు లేరు అని. కానీ మన గురించి మన కుటుంబం గురించి ఆలోచించాలి. ఏమంటారు? వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.